Take.
Amoeba infection అనేది ఈ మధ్యకాలంలో కేరళ, గుజరాత్లలో బ్రెయిన్ ఈటింగ్ డిసీజెస్గా పరిగణలోకి తీసుకుని 14 ఏళ్ల కుర్రాడు చనిపోవడం, ఆ తర్వాత చాలామందికి ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోవడం జరిగింది. దీన్ని Indian government, health ministry, ICMR సీరియస్గా తీసుకొని ఇండియాలో ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కాకుండా ఆల్ స్టేట్స్ హెల్త్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్స్ని అలర్ట్ చేయడం జరిగింది. అమీబా అనేది మనం మురికి కుంటలలో ఎవరైతే వ్యక్తులు పనిచేస్తారో దాని ద్వారా ఈ వాటర్ స్ప్రెడ్ అయిపోయి ముక్కు ద్వారా ఈ అమీబా అనేది బాడీలో ఒక బ్యాక్టీరియా రూపంలో ఎంటర్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇది డైరెక్ట్ సోర్ థ్రోట్ నుంచి మనకు బ్రెయిన్లోకి వ్యాప్తి చెంది బ్రెయిన్లో ఉండే కణాలని నెక్రోటైజ్ చేయడం, అంటే డ్యామేజ్ చేయడం వల్ల మనకు meningo encephalitis, amoeba meningo encephalitis అనే తీవ్రమైన వ్యాధితో వ్యక్తులు చనిపోయే ఆస్కారం ఉంది. సో ఈ యొక్క వ్యాధిని మనం నివారించాలంటే మనం ఇలాంటి సైట్స్లలో పనిచేసే వాళ్ళని సెక్యూర్ చేసుకోవడం, ప్రొటెక్ట్ చేసుకోవడం, సరైన సమయాలలో ప్రాపర్గా యాంటీబయాటిక్, హయ్యర్ యాంటీబయాటిక్ పెట్టడం, ఐసీయూలో అడ్మిట్ చేసి కావాల్సినంత సపోర్ట్ ఇవ్వడం చేయటం వల్ల మనం ఈ వ్యాధిని కంట్రోల్ చేయగలుగుతాం. సో మురికి కుంటల్లో పనిచేసే వాళ్ళు కానీ, ఈవెన్ క్రాస్ ఇన్ఫెక్షన్ అయ్యే ఈ స్విమ్మింగ్ పూళ్ళలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ కాలంలో వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి అమీబా ఇన్ఫెక్షన్ కేరళ, గుజరాత్ నుంచి మన ప్రాంతాల్లో రాకుండా స్టేట్ గవర్నమెంట్స్ ప్రాపర్ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
కట్.
ప్యాకప్.